స్వీపర్ల వాచ్మెన్ల పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
అనంతపురం నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ స్కూళ్ళల్లో పనిచేస్తున్నటువంటి ఎవరైతే స్కూల్ స్వీపర్ వాచ్మెన్లు ఉన్నారో వీళ్ళు గత 20-30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పటికీ వీళ్ళకి 4,000 రూపాయలు వేతనం మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇది దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి వేతనాలు పెంచాలని చెప్పి పోరాటం చేస్తున్నాం ఏఐటీసీ ఆధ్వర్యంలో. కానీ వేతనాలు పెంచకోకుండా 1,600 రూపాయలు ఉన్నటువంటి పార్ట్ టైం కంటింజెంట్స్ వేతనాన్ని 4,000 రూపాయలు వేతనం చేశారు. ఇప్పుడు దాదాపుగా మళ్ళా 10 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది, 4,000 రూపాయలు వేతనం మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇదే గవర్నమెంట్ స్కూళ్ళల్లో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం కంటింజెంట్ స్వీపర్ వాచ్మెన్లకి 8,000 రూపాయలు వేతనం ఇస్తున్నటువంటి పరిస్థితి. అంటే మున్సిపల్ స్కూళ్ళల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి, తర్వాత స్కూల్లో మన ప్రభుత్వ స్కూల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఇంత వ్యత్యాసం ఉండడం అనేది సరైనది కాదని చెప్పి ఏఐటీసీగా మేము తెలియజేస్తున్నాం. దాంతోపాటు వీళ్ళకి ఇస్తున్నటువంటి 4,000 రూపాయల వేతనానికి సంబంధించి కూడా వీళ్ళు పార్ట్ టైం కంటింజెన్స్ వర్కర్స్గా ఒక అర్ధ గంట గంట వీళ్ళు పని చేసుకొని పోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ హెచ్ఎంలు మాత్రం ప్రతిరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మీరు పని చేయాలని చెప్పి వాళ్ళు ఒత్తిడి పెడుతున్నటువంటి పరిస్థితి. అయినా కూడా కార్మికులు 4,000 రూపాయలు వేతనంతో పనిచేస్తున్నప్పటికీ కూడా 5-6 నెలలైనా కూడా వేతనం ఇవ్వకోకుండా మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. 3 నెలలు 4 నెలలకు ఒకసారి బిల్లు పెడుతున్నటువంటి పరిస్థితి. మేము ఈ ధర్నా ద్వారా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వేతనాలు ప్రతి నెల ఇవ్వాలా, దీనికి కారణమవుతున్నటువంటి అధికారుల పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు 1994 ముందు ఎవరైతే జాయిన్ అయినారో వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి ఏదైతే రాష్ట్ర హైకోర్టు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తెలియజేయడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఖాళీ లేవనే సాకుతో ఇంతవరకు కూడా కార్మికుల్ని పర్మనెంట్ చేయనటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా ఎవరైతే పనిచేస్తున్నటువంటి 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వేతనాన్ని కూడా 4,000 నుంచి 8,000 రూపాయలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా బకాయి ఉన్న వేతనాలు వెంటనే ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.